స్నేహితులారా, ఈరోజు మన కథ దినేష్ మరియు స్వాతిల గురించి. స్కూల్ సెలవు అయిపోయింది. నేను కొద్దిసేపటి క్రితమే లేడీస్ బాత్రూంలోకి వచ్చాను. కాని ఇప్పుడు అది చూసి నేను ఆశ్చర్యపోయాను, ఎందుకంటే తలుపు బయట నుండి లాక్ చేయబడి ఉంది. బహుశా స్కూల్ మూసేసే సమయం అయిందని వాచ్మెన్ తలుపు వేశాడా? కాని మరుక్షణమే నాకు ఇంకో ఆలోచన వచ్చింది. స్కూల్ వదిలిన గంట గంటన్నర వరకు అమ్మాయిలు స్కూల్లోనే ఉంటారు కదా, ఎవరైనా ఆలస్యంగా పకప్ చేసుకోవడానికి వస్తే వారు లోపలే కూర్చుంటారు. మరి అలాంటప్పుడు బాత్రూం తలుపు బయట నుండి ఎలా మూతబడుతుంది? నేను గట్టిగా కేకలు వేయడం మొదలుపెట్టాను. బయట ఎవరో ఉన్నారని నాకు అనిపించింది, కాని వారు మాట్లాడటం లేదు. నేను అరిచాను, ఎవరు నువ్వు? నన్ను ఇక్కడ ఎందుకు బంధించావు అని. అప్పుడు బయట నుండి ఒక స్వరం వినిపించింది, నేను ఈ పని ఎందుకు చేశానో ఇప్పుడే చెప్తాను, కాని ముందు నువ్వు నా మాట వినాలి. ఆ గొంతు వినగానే నేను గుర్తుపట్టాను, అది మరెవరో కాదు దినేష్. నేను అన్నాను, ఏమిటో చెప్పు, ముందు నన్ను బయటకి తీ. నువ్వు ఏం చెబితే అది వింటాను, ముందు నన్ను ఇక్కడి నుండి బయటపడేయ్. నేను కావాలనే అలా చెప్పాను, ఎలాగైనా బయటపడి అక్కడి నుండి పారిపోదామని. కాని లోపల నాకు చాలా భయం వేస్తోంది, మనసంతా కలవరంగా ఉంది. అతను తలుపు తీసి నన్ను బయటకు తీయగానే తన రెండు చేతులతో నన్ను పట్టుకున్నాడు. నిజానికి మా అమ్మనాన్నలకు నన్ను స్కూల్కు పంపడం అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే మా కుటుంబంలో ఏ ఆడపిల్ల కూడా చదువుకోవడానికి స్కూల్కు వెళ్లలేదు. మా అమ్మనాన్నలు పాతకాలపు ఆలోచనలు ఉన్నవారు. ఇంట్లో మా నాన్నగారి అన్నయ్య మాటకే విలువెక్కువ. ఆయన పెద్దవాడు, ఆయన కూతుర్లు ఆయన చేతుల్లో నుంచి జారిపోయారు, చెడిపోయారు. అందుకే ఆయన ఎప్పుడూ నా వెంటే పడి నన్ను గమనిస్తూ ఉండేవారు. ఆయన భార్య కూడా నా చిన్న చిన్న విషయాలను కూడా పెద్ద తప్పులుగా చిత్రీకరించి ఇంట్లో చెప్పేది. నేను మాత్రం ఖచ్చితంగా చదువుకోవాలని మొండిగా చెప్పాను. పన్నెండవ తరగతి స్కూల్లో నా అడ్మిషన్ అయితే జరిగింది, కాని అక్కడ అబ్బాయిలు కూడా కలిసి చదువుకుంటారు. ఇప్పుడు ఇంట్లో వాళ్లందరి చూపు నా మీదే ఉంది. మా అమ్మ ఎప్పుడు అనేది, చూడు బిడ్డా, నీ అడుగు కొంచెం తడబడినా మేము తలదించుకోవాల్సి వస్తుంది, సమాజంలో మా పరువు పోతుంది అని. నేనేమో అలాంటిది ఏమీ జరగదని ఆమెకు నచ్చజెప్పేదాన్ని. అందుకే నేను అందరికీ దూరంగా ఉండేదాన్ని. స్కూల్లో ఏ అమ్మాయితో కూడా నేను స్నేహం చేయలేదు. ఇక అబ్బాయిలతో స్నేహం అన్నది చాలా దూరపు మాట. కాని ఆ అబ్బాయి దినేష్ ఎప్పుడూ నా వెంటే పడేవాడు. పదే పదే నా పక్కన కూర్చోవడానికి ప్రయత్నించేవాడు. ఏదో ఒక నెపంతో నోట్స్ అడిగేవాడు. చదువులో ఏదో ఒక సమస్య ఉందని నా దగ్గరకు వచ్చేవాడు. మా నాన్న ఆఫీస్కి వెళ్లడం ఆలస్యం అవ్వడం వల్ల నేను కూడా స్కూల్కి లేట్గా వెళ్లేదాన్ని, ఎందుకంటే నాన్నతో పాటే వెళ్ళాలి కాబట్టి. నాన్నకు రిక్షా ఏర్పాటు చేయమని చెప్పాను. కాని ఆయన, నేను నీ స్కూల్ దారి నుండే ఆఫీస్కి వెళ్తాను కదా, అనవసరంగా డబ్బులు ఎందుకు ఖర్చు చేయడం?
ఐదు నిమిషాలు ఆలస్యమైతే ఏం మునిగపోదు అని చెప్పేవారు. నాకు చదువు ముఖ్యం కాబట్టి నాన్నతో వాదించేదాన్ని కాదు, ఎక్కడ ఆయన కోపంతో నా చదువు ఆపేస్తారో అని భయం. నేను స్కూల్కు ఆలస్యంగా వెళ్ళినప్పుడు కూర్చోవడానికి సరైన చోటు దొరికేది కాదు. కాని అతను అప్పటికే నాకోసం తన పక్కన చోటు ఖాళీగా ఉంచేవాడు. అక్కడ కూర్చోకపోతే నాకు వేరే దారి ఉండేది కాదు. తప్పనిసరి పరిస్థితుల్లో అతని పక్కనే కూర్చోవాల్సి వచ్చేది. అతని సహాయం తీసుకోకూడదని త్వరగా వెళ్లడానికి ప్రయత్నించేదాన్ని. అతను అనేవాడు, స్వాతి, ఇంత ఇబ్బంది పడకు, నువ్వు నా స్నేహితురాలివి కదా. అప్పుడు నేను నేను నీ స్నేహితురాలిని కాదు, ఒక అబ్బాయి మరియు అమ్మాయి ఎప్పటికీ స్నేహితులు కాలేరు అని మొహం మీదే చెప్పేదాన్ని. అతను పదే పదే నా దగ్గరకు రావడం, నాకోసం సీటు రిజర్వ్ చేయడం, పరీక్షలో నాకు చీటింగ్ చేయించాలని చూడటం, ఇవన్నీ చేసేవాడు. ఒకరోజు అయితే మరీ అతి చేశాడు. తప్పు నాదే, టీచర్ నాకు శిక్ష వేస్తానంటే అతను లేచి, టీచర్, స్వాతికి వేయాల్సిన శిక్ష నాకు వేయండి అన్నాడు. ఆ మాటకి అందరూ నవ్వారు. కాని అతను మాత్రం మనస్ఫూర్తిగా చెప్పాడు. నాకు కోపం వచ్చింది. టీచర్, అవునా, నీకు వేరే వాళ్ల శిక్షలు అనుభవించాలని అంత ఆశగా ఉందా? ఇటురా, నీ శిక్షతో పాటు ఆమె శిక్ష కూడా కలిపి తీసుకో అని అతడిని బాగా కొట్టారు. తర్వాత నాకు అతని గురించి కొంచెం బాధ అనిపించింది. నేను ఒక అమ్మాయితో అడిగాను, నేను వెళ్ళి అతనిని పలకరించాలా అని. ఆ అమ్మాయి కూడా ఏదో తమాషా చూసే రకం, మరి ఇంకేంటి, నీకోసం పాపం అతను దెబ్బలు తిన్నాడు, కనీసం ఎలా ఉన్నావని కూడా అడగవా అంది. నేను అతని దగ్గరకు వెళ్ళి నువ్వు బాగున్నావా అని అడగగానే నా మనసులో ఎందుకో అడగకుండా ఉండాల్సిందే అనిపించింది. అతను అన్నాడు, నువ్వు అడిగావు కదా, ఇప్పుడు నేను చాలా బాగున్నాను. నన్ను చూడగానే అతని కళ్లలో ఒక వింత మెరుపు కనిపించింది. అది చూసి నేను కళ్ళు తిప్పుకున్నాను. నేను ఎప్పుడు చూసినా అతని ముఖం మీద ఒక చిరునవ్వు ఉండేది. అతను అలా ఎప్పుడూ నవ్వుతూ ఉండటం నాకు అస్సలు నచ్చేది కాదు. నేను దూరం జరగాలని చూస్తుంటే అతను అంతకంటే ఎక్కువ దగ్గరవ్వాలని ప్రయత్నించేవాడు. నేను ఒక్క మాట పలకరించగానే అతని బాధలన్నీ మాయమైపోయినట్లు అనిపించేది. నేను అక్కడి నుండి వెళ్ళిపోతుంటే అతను నా చేయి పట్టుకుని, స్వాతి, రెండు నిమిషాలు నా పక్కన కూర్చో, నా మనస్కి ప్రశాంతంగా ఉంటుంది అన్నాడు. దానికి నేను, నీ ప్రశాంతతకు నేను మందును కాను, నీకు మనసులో నొప్పిగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందు తీసుకో అని కోపంగా అక్కడి నుండి వచ్చేశాను. వెనక నుండి దినేష్ అన్నాడు, నా డాక్టర్వి నువ్వే స్వాతి. అతను మాట్లాడే ఇలాంటి మాటలు నాకు నచ్చేవి కావు. కొన్నిసార్లు అతను మాటల మధ్యలో ఎలాంటి మాటలు అనేవాడంటే నేను వాటి అర్థం వెతుక్కుంటూ ఉండిపోయేదాన్ని. నేను స్కూల్లో ఉన్నంతసేపు నన్ను ఒక గాజు బొమ్మలా చూసుకునేవాడు. తన లంచ్ బాక్స్లో నాకోసం రకరకాల తినుబండారాలు తెచ్చేవాడు. లంచ్ టైంలో నా బాక్స్లో వేసేవాడు. నాకు ఎవరితోనైనా గొడవ జరిగితే నాకు అడ్డంగా నిలబడేవాడు. టీచర్లు నన్ను తిడితే ఆ తప్పు తనదే అని తన మీద వేసుకునేవాడు.
మొత్తానికి అతను నా మీద ఏ చిన్న కష్టం పడకుండా చూసుకునేవాడు. నిజం చెప్పాలంటే దినేష్ ఉన్నంత కాలం స్కూల్లో ఏ ఆకతాయి అబ్బాయి కూడా నా వైపు కన్నెత్తి చూసే ధైర్యం చేయలేదు. కాని నాకు దినేష్ చేసే పనులు నచ్చేవి కావు, లేదా దినేష్ వల్ల నేను ఎంత సురక్షితంగా ఉన్నానో నేను గమనించలేదు. నిజానికి స్కూల్లో మిగతా అబ్బాయిలు అమ్మాయిలు ఒకరి చేతుల్లో ఒకరు చేయి వేసుకుని మాట్లాడుకుంటూ ఉండేవారు. కాని నా దగ్గరకు దినేష్ తప్ప ఇంకొకరు వచ్చే సాహసం చేయలేదు. బహుశా దానికి కారణం దినేష్ అయి ఉండొచ్చు. కాని నా దృష్టిలో దినేష్ ఒక చిప్పుకు అంటుకుపోయే రకం అబ్బాయి. నేను అతనితో స్నేహం చేయలేను. అందరి ముందు దినేష్ నా బాయ్ ఫ్రెండ్ అని నేను ఎలా చెప్పగలను? ఈ విషయం మా ఇంటి వరకు తెలిస్తే ఏమవుతుంది? నా చదువు మధ్యలోనే ఆగపోతుంది. అందుకే నేను ఎప్పుడూ భయపడుతూ ఉండేదాన్ని. కాని ఈరోజు మాత్రం హద్దులు దాటిపోయాయి. అతను నా దగ్గర నిలబడి అదే పాత మాటలు మాట్లాడుతున్నాడు. స్వాతి, నువ్వు నాకెందుకు దూరంగా ఉంటావు? నువ్వు నాకు చాలా ఇష్టం. చూడు, నేను ఇక్కడి నుండి వెళ్ళాక నాకు మంచి ఉద్యోగం వస్తుంది, అన్నీ బాగుంటాయి. అప్పుడు మా అమ్మనాన్నలను మీ ఇంటికి పంపిస్తాను. నిన్ను నా దానిగా చేసుకుని జీవితాంతం నా దగ్గరే ఉంచుకుంటాను. దినేష్ మాటలు నా ఒంట్లో మంట పుట్టించాయి. అతనికి ఎంత ధైర్యం ఉంటే నా దగ్గర ప్రేమను వ్యక్తపరుస్తాడు. ఏకంగా పెళ్లి కళ్ళు కూడా కంటున్నాడు. నేను అన్నాను, నీకు ఏమైనా పిచ్చి పట్టిందా? నా ఇష్టం ఏంటో తెలుసుకోకుండానే నువ్వు నాతో పెళ్లి గురించి మాట్లాడుతున్నావా అని అన్నాను. కాని ఈరోజు అతను కూడా పూర్తి పట్టుదల మీద ఉన్నట్లున్నాడు. అతను నా చేయి పట్టుకున్నాడు. నేను కోపంగా నా చేయి వదులు అని అరిచాను. కాని దినేష్ నా చేయి వదలడానికి సిద్ధంగా లేడు. అతను అన్నాడు, స్వాతి, ప్లీజ్ నా మాట అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఒక్కసారి నీ గుండె మీద చేయి వేసుకుని నిన్ను నువ్వే అడుగు, నువ్వు నన్ను ప్రేమించడం లేదా అని. నేను భయంతో వణికిపోతున్నాను. ఎవరైనా మమ్మల్ని చూస్తే, ఈ విషయం మా ఇంటికి తెలిస్తే నా పరిస్థితి ఏంటి అని భయం వేస్తోంది. నేను నా చేయి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుండగానే ఇంకో అబ్బాయి మా దగ్గరికి వచ్చాడు. అతను దినేష్ ముఖం మీద గట్టిగా ఒక్కటి కొట్టాడు. ఆ అబ్బాయి పేరు వినోద్. అతను మా కాలేజీకి కొత్తగా వచ్చాడు. అతను అన్నాడు, మర్యాదగా ఉండే అమ్మాయిలను వేధించడానికి నీకు సిగ్గుగా లేదు అని. దినేష్ అన్నాడు, నేను వేధించడం లేదు, తను నా స్నేహితురాలు అని. కాని నేను వెంటనే, ఇతను నాకు ఏమీ కాడు, ఇతను నా స్నేహితుడు అసలే కాదు, అనవసరంగా నా వెనకాల పడుతుంటాడు అని చెప్పేశాను. దాంతో ఆ ఇద్దరి మధ్య గొడవ మొదలైంది. వారు ఒకరినొకరు కొట్టుకోవడం మొదలుపెట్టారు. నేను అక్కడ నుండి నిశ్శబ్దంగా జారిపోయాను. అప్పుడు నా స్నేహితురాలు ఒకరు నాతో ఇలా అంది, నువ్వు మంచి పని చేయలేదు స్వాతి, అనవసరంగా దినేష్ను ఆ అబ్బాయితో కొట్టించావు అని. దానికి నేను, బహుశా ఇలా దెబ్బలు తింటేనే అతను దారిలోకి వస్తాడు. నేను ఎంత మర్యాదస్తురాలినో చూడు, ఇప్పటికీ అతని మీద ప్రిన్సిపాల్కు ఫిర్యాదు చేయలేదు, అతని తల్లిదండ్రులకు చెప్పలేదు. ఎవరో ఒకరి చేతిలో రెండు దెబ్బలు పడితే బహుశా అతను మారుతాడేమో.
నా ప్లేస్లో ఇంకెవరున్నా నేరుగా వాళ్ల ఇంటికి వెళ్లి కంప్లైంట్ ఇచ్చేవాళ్లు. ఇతను స్కూల్కి చదువుకోవడానికి వస్తున్నాడా లేక అమ్మాయిలను ఏడిపించడానికి వస్తున్నాడా? అతని పరిస్థితి చూడు, టెన్త్ క్లాస్ స్టూడెంట్ అయి ఉండి నీతో నిశ్చితార్థం చేసుకుంటాను, పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. పూర్తిగా పిచ్చి పట్టినట్టు ఉంది. నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు అని చాలా కోపంగా చెప్పాను. ఆ తర్వాత దినేష్కు ఏమైందనే విషయం నేను పట్టించుకోలేదు. కాని నేను ఇంటికి రాగానే అక్కడ జరుగుతున్నది చూసి ఆశ్చర్యపోయాను. మా అమ్మ, మా పెద్దమ్మ కలిసి కూర్చుని నా పెళ్లి సంబంధం గురించి మాట్లాడుకుంటున్నారు. పెద్దమ్మ అంటోంది, ఇంకా రెండు, రెండున్నరేళ్ల మాటే కదా, చదువు అయిపోనివ్వు, తను పన్నెండవ తరగతి వరకు చదువుతాను అంది కదా, అది అయిపోయాక అమ్మాయికి పెళ్లి చేసేయాలి. అప్పటికైనా మన వంశంలో ఇంత ఆలస్యంగా పెళ్లి చేసుకుంటున్న మొదటి అమ్మాయి ఇదే అవుతుంది. లేకపోతే మన ఆచారాల ప్రకారం అమ్మాయి పెద్ద మనిషి అవ్వగానే పెళ్లి చేసేస్తాం కదా. ఒకవేళ మన బిడ్డనే మనం అదుపులో పెట్టుకోలేకపోతే రేపు ఇంకొకరి బిడ్డ గురించి మనం వేలెత్తి చూపలేము, ఎవరికీ మంచి మాటలు చెప్పలేము అని. మా అమ్మకు మా పెద్దమ్మ అంటే చాలా భయం, ఎందుకంటే ఇంట్లో ఆమె రాజ్యమే నడుస్తుంది. అమ్మ అంది, వదినగారు, మీరు ఆందోళన పడకండి. నేను ఇప్పటికే నా కూతురితో మాట్లాడాను. మేము తన మాట విన్నాము కాబట్టి ఇప్పుడు తను మా మాట వింటుంది. నాలుగు నెలలో నిశ్చితార్థం చేసేస్తాను, చదువు పూర్తయ్యాక అత్తారింటికి పంపిస్తాను అని. నాకు చాలా బాధ అనిపించింది. అక్కడ స్కూల్లో దినేష్ పెళ్లి గురించి మాట్లాడుతున్నాడు. నేను అతనికి, నాకు ఇప్పుడు పెళ్లి ఇష్టం లేదు, ఇది పెళ్లి చేసుకునే వయస్సు కాదు అని చెప్పి వచ్చాను. కాని ఇక్కడ ఇంట్లో కూడా దినేష్ చెప్పిన మాటలే వినిపిస్తున్నాయి. అంటే నా ఇంట్లో వాళ్లు కూడా దినేష్ లాగే ఆలోచిస్తున్నారు, ఇప్పుడే నిశ్చితార్థం చేసేద్దామని ప్లాన్ చేస్తున్నారు. నేను మా అమ్మతో అన్నాను, నేను ఇప్పుడు పెళ్లి చేసుకోను అని. అప్పుడు మా అమ్మ, మేము ఇప్పుడే పెళ్లి చేయడం లేదు కదా, సంబంధం వెతకడానికి, పెళ్లి కుదరడానికి సమయం పడుతుంది. అందుకే నువ్వు ఎక్కువ టెన్షన్ పడకు, చదువు మీద శ్రద్ధ పెట్టు, ఇప్పుడప్పుడే నీ పెళ్లి చేయం అని సర్ది చెప్పింది. దానికి నేను, కాని మీరు పెళ్లి మాటలైతే మాట్లాడుతున్నారు కదా, నాకు అసలు పెళ్ళి ఇష్టం లేదు అని అన్నాను. నేను పెళ్లి చేసుకోను అని చెప్పినా మా అమ్మ నా మాట వినలేదు. మంచి సంబంధం చూద్దాం, ముందు ముందు ఏమవుతుందో చూద్దాం అని అనేసింది. మరుసటి రోజు నేను స్కూల్కు వెళ్ళినప్పుడు దినేష్ను చూసి నివ్వెరపోయాను. వినోద్ అతనితో కొంచెం తోపులాట చేసి ఉంటాడని నేను అనుకున్నాను, కాని అతని ముఖం మీద ఉన్న గాయాలు చూస్తుంటే అతడిని చాలా క్రూరంగా కొట్టినట్లు అనిపించింది. నా వల్ల అతనికి ఇలా జరిగిందని నా మనస్సు లోపల ఏదోలా అనిపించింది. అతను కూడా దూరం నుండే నన్ను ఒక వింత చూపుతో చూస్తున్నాడు. రోజంతా దాదాపు అలాగే గడిచిపోయింది. తర్వాత అతనికి ఒక అవకాశం దొరికింది. అతను నా దగ్గరకు వచ్చాడు.
నా వల్ల ఇలా జరిగినందుకు అతనిని క్షమాపణ అడగాలని, నన్ను క్షమించు అని చెబుదామని నేను కూడా నిర్ణయించుకున్నాను. కాని అతను రాగానే ఒక వింత మాట చెప్పాడు. అది విని నేను షాక్ అయ్యాను. అతని కళ్లలో వింత రంగులు ఉన్నాయి, ముఖంలో ఒక రకమైన పిచ్చి కనిపిస్తోంది. రాగానే అతను నా భుజాలు పట్టుకుని గట్టిగా కుదిపేశాడు. అతను అన్నాడు, స్వాతి, నిన్ను హద్దులు దాటి ప్రేమిస్తున్నాను. బహుశా నా జీవితంలో ఎవరి గురించి కూడా నాకు ఇలాంటి భావాలు కలగలేదు. కాని నీకు అర్థం కావడం లేదు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీతో నా జీవితం అంతా గడపాలని అనుకుంటున్నాను. నువ్వు ఒక్క పిలుపు ఇస్తే నీకోసం ప్రాణాలు కూడా ఇచ్చేస్తాను. కాని నీ మనస్సు మీద ఏదీ ప్రభావం చూపడం లేదు. నా ప్రేమను నువ్వు ఒక ఎగతాళిగా మార్చేశావు. కాని ఇప్పుడు నాకు నా మీద కూడా కోపం వస్తోంది, నేను నిన్ను ప్రేమించినందుకు. నువ్వు నా ప్రేమకు అర్హురాలివి కావు. నా ప్రేమ నీకు శిక్షగా మారుతుంది. ఆ శిక్షను నేను నీకు ఖచ్చితంగా విధిస్తాను. అతను ఒకే ఊపిరితో ఈ మాటలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతనికి ఏమైందో అని నేను ఆశ్చర్యపోయాను. నేను అతడిని ఎప్పుడూ ఇంత కోపంలో చూడలేదు. నాతో అయితే అతను ఎప్పుడూ కోపంగా ప్రవర్తించలేదు, ఎప్పుడూ ప్రేమగానే మాట్లాడేవాడు. మరి ఈరోజు ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు? నా స్నేహితురాలు అంది, అరే, నీకు తెలియదు, అబ్బాయిల్లో ఈగో, అహం చాలా ఎక్కువగా ఉంటుంది. నువ్వు అతని సహనాన్ని చాలా పరీక్షించావు. అతని ఈగోను నువ్వు ఎంతలా టెస్ట్ చేశావంటే ఇప్పుడు అతను నీకు ఏదైనా హాని చేసినా అది సమర్థనీయమే అవుతుంది. నేను అన్నాను, అతను నాకేం చేస్తాడు? నువ్వు కూడా నన్ను భయపెడుతున్నావు. దానికి ఆమె, నా ఉద్దేశం అది కాదు, అతను చెడ్డవాడు కాదు, కాని నువ్వు అలా చేసి ఉండకూడదు. ఎవరైనా నిన్ను ప్రేమిస్తున్నప్పుడు నువ్వు పదే పదే వారిని తృణీకరించడం, వారి భావోద్వేగాలతో ఆడుకోవడం మంచి పద్ధతి కాదు అంది. నేను అన్నాను, నువ్వు కూడా పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు, నేనేం చేయలేదు. అతను నన్ను ఇష్టపడితే దానర్థం నేను కూడా అతనిని ఇష్టపడాలని కాదు కదా. అంటే అతను నన్ను ఇష్టపడితే నేను కూడా అతనిని ఇష్టపడాలనే నిబంధన ఏమీ లేదు కదా. నేను అతనిని ఇష్టపడటం లేదు. చాలామంది ఏకపక్షంగా ప్రేమిస్తుంటారు. ఇప్పుడు అతని దురదృష్టం వల్ల అతను ఏకపక్షంగా ప్రేమించాడు. ఇందులో నా తప్పేముంది? ఆ రాత్రి మా అక్కాచెల్లెళ్ళు ఒక సినిమా చూస్తున్నారు. ఆ సినిమాలో ఒక అబ్బాయి ఒక అమ్మాయి వెనుక తిరుగుతూ ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఆమె కోసం పూలు, చాక్లెట్లు తెస్తుంటాడు. కాని ఆ అమ్మాయి అతడిని అస్సలు పట్టించుకోదు. ఒకరోజు ఆ అబ్బాయి మనస్సు విరిగపోయి నీ మీద పగ తీర్చుకుంటాను అని ఆ అమ్మాయిని ఎత్తుకెళ్లి ఆమెతో చాలా దారుణంగా ప్రవర్తిస్తాడు. ఎందుకో కాని ఆ సినిమా చూస్తుంటే నాకు పదే పదే దినేష్ గుర్తుకు వస్తున్నాడు. అతను ఇచ్చిన బెదిరింపు గుర్తొస్తోంది. అతను కూడా అన్నాడు కదా, నువ్వు నా పట్ల చాలా తప్పు చేశావు, నా ప్రేమను కోపంగా మార్చేశావు, అది నీ మీద ఖచ్చితంగా చూపిస్తాను అని. అతను నాతో అలా ఎందుకు అన్నాడు? అతను నా మీద కోపం ఎలా చూపిస్తాడు? మా సోదరి అంది, అరే ఇదేం మాట? అంటే ఆ అబ్బాయి ఆమెను ఎప్పుడూ ప్రేమించలేదన్నమాట.
ఒకవేళ నిజంగా ప్రేమించి ఉంటే ఇంత చెడు ఎప్పటికీ చేయడు. ఎవరినైతే ప్రేమిస్తామో వారికి ఒక ముల్లు కూడా గుచ్చుకోకుండా చూసుకుంటాం, కాని ఇతను ఆ అమ్మాయి జీవితాన్నే నాశనం చేశాడు. ప్రేమ ఇలా ఉంటుందా? ఇవన్నీ పనికిమాలిన సినిమాలు, ఓరికే ఇలాంటి కథలు రాస్తుంటారు అంది. కాని నేను మాత్రం ఆలోచిస్తున్నాను, కథలు ఓరికే పుట్టవు, ఇవి కూడా మన సామాన్య జీవితం నుండే పుడతాయి కదా అని. రాత్రంతా నేను దీని గురించే ఆలోచించాను. ఆ తర్వాత నా జీవితంలో నేను ఎప్పుడూ ఎదురుచూడని ఆ రోజు రానే వచ్చింది. నేను ఈరోజు చాలా ఆందోళనగా ఉన్నాను, ఎందుకంటే ఇది నా జీవితంలోనే అత్యంత దారుణమైన రోజు. ఈరోజు దినేష్ వచ్చాడు, కాని ఉదయం నుండి ఇప్పటి వరకు అతను నా వైపు చూడలేదు, నాతో మాట్లాడలేదు. ఇలా జరగడం ఇదే మొదటిసారి. లేకపోతే రోజంతా అతని చూపు నా మీదే ఉండేది. ఒకసారి ప్రేమగా చూసేవాడు, ఒకసారి నవ్వుతూ చూసేవాడు, ఒకసారి మాట్లాడాలని చూసేవాడు, నా పక్కన వచ్చి కూర్చునేవాడు. ఏదో రకంగా నాతో కనెక్షన్ పెట్టుకోవాలని చూసేవాడు. కాని ఈరోజు అతను అలా చేయకపోవడంతో నాకు ఏదో వింతగా అనిపించింది. బహుశా అతని అటెన్షన్ పొందడం నాకు అలవాటు అయిపోయిందేమో. అతను పొరపాటున కూడా నా వైపు చూడలేదు. పైగా ఒకసారి నేను కావాలనే అతని దగ్గరకు వెళ్లాను. టీచర్ నన్ను అందరి దగ్గర టెస్ట్ పేపర్లు కలెక్ట్ చేయమన్నారు. నేను టెస్ట్ పేపర్ ఇవ్వు అంటే అతను నా వైపు కన్నెత్తి చూడకుండానే గాలిలో పేపర్ అందించాడు. నాకు చాలా అవమానంగా అనిపించింది. క్లాస్లో ఉన్న మిగతా వారందరికీ అతను నన్ను పట్టించుకోవట్లేదని అర్థమైపోయింది. వాళ్లంతా మనసులోనే నవ్వుకుంటున్నారు. నా పరువు పోతున్నట్లు చాలా బాధగా అనిపించింది. మళ్లీ నేనే అనుకున్నాను, నేను కోరుకుంది కూడా ఇదే కదా, అతను నాకు దూరంగా ఉండాలని. ఇప్పుడు అతను దూరంగా ఉంటే నాకు బాధ ఎందుకు వేస్తోంది? మంచిదే కదా, ఎవరి పని వాళ్లు చూసుకుంటే సరిపోతుంది అని. సరే, రోజంతా అలాగే గడిచిపోయింది. స్కూల్ సెలవు కావస్తోంది. కొద్దిసేపటికే సెలవు అయిపోయింది కూడా. అమ్మాయిలు ఎవరి ఇంటికి వాళ్లు వెళ్తున్నారు. నేను కూడా నా ఇంటికి నేనే వెళ్తుంటాను. మా ఇల్లు ఇక్కడి నుండి కొంచెం దూరమే కాని గల్లీల గుండా వెళ్ళిపోతాను. సాధారణంగా నాతో ఒక అమ్మాయి వచ్చేది, కాని ఈరోజు తను రాలేదు. మేము ఇద్దరం నడుచుకుంటూ వెళ్లేవాళ్లం. తన ఇల్లు కొంచెం ముందే వస్తుంది, నా ఇల్లు మరో మూడు నాలుగు నిమిషాల దూరంలో ఉంటుంది. నేను అన్నాను, నేను కొంచెం వాష్రూంకు వెళ్ళాలి. నా స్నేహితురాలు, ఒంటరిగా వెళ్తావా అంది. అవును, ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను అన్నాను. బహుశా అది నేను చేసిన తప్పు. నేను బాత్రూంలోకి వెళ్లాను. తిరిగి వద్దామనుకునే సరికి బాత్రూం తలుపు బయట నుండి మూసి ఉండటం చూసి హతాశురాలినయ్యిపోయాను. ఎవరో బయట నిలబడి ఉన్నారని అర్థమైంది. అది ఒక పెద్ద హాల్ లాంటి ప్రదేశం. అక్కడ ఎవరైనా నిలబడి చిన్న శబ్దం చేసినా అది ప్రతిధ్వనిస్తుంది. ఎవరో బయట ఉన్నారని నాకు తెలుసు. నేను తలుపు పదే పదే తీయడానికి ప్రయత్నించాను. నాకు చాలా భయం వేసింది. అకస్మాత్తుగా నా గుండె ఆగపోయినంత పని అయింది. నా గుండె చప్పుడు నా చెవులకే వినిపిస్తోంది. నేను అన్నాను, ఎవరు బయట? ఇదేం తలబరుస్తనం?
తలుపు ఎందుకు వేశావు? ముందు ఇది తీ. మొదట ఎవరూ మాట్లాడలేదు. కాని తర్వాత వినిపించిన స్వరం మరెవరిదో కాదు దినేష్ది అని తెలిసి నేను నివ్వెరపోయాను. అతను అన్నాడు, నేను తలుపు తీస్తాను, కాని నువ్వు నా మాట ఒకటి వినాలి. నా మెదడులోకి వెంటనే ఆ సినిమా మరియు అందరూ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. బహుశా అతను ఈరోజు నా మీద పగ తీర్చుకోవాలని అనుకుంటున్నాడా? నేను అడిగాను, ఏమిటి ఆ మాట? అతను అన్నాడు, ముందు నువ్వు ప్రామిస్ చేయి, నా మాట వింటానని. నేను చాలా ఆందోళన చెందాను. నా తెలివితేటలను ఉపయోగించాలని, భయపడకూడదని నిర్ణయించుకున్నాను. నేను అతనితో పోరాడలేను కదా. అందుకే అన్నాను, సరే, నీ మాట వింటాను, ముందు తలుపు తీ. తలుపు తీయగానే అతడిని తోసేసి బయటకు పారిపోవాలని, నా బ్యాగ్ తీసుకుని స్కూల్ నుండి వెళ్ళిపోవాలని ప్లాన్ చేసుకున్నాను. బయట ఎవరైనా వాచ్మెన్ లేదా స్కూల్ మనుషులు ఉంటే వారికి ఫిర్యాదు చేయాలనుకున్నాను. కాని తలుపు తీయగానే పిచ్చిదానిలా బయటకు పరుగెత్తడమే నా లక్ష్యం. అతను అన్నాడు, సరే, నేను తలుపు తీస్తున్నాను. అతను తలుపు తీయగానే నేను పరుగు తీశాను. నేను పారిపోయాను కూడా, కాని మరో ఇద్దరు వ్యక్తులు నన్ను పట్టుకున్నారు. ఎందుకంటే బయట నిలబడింది అతను ఒక్కడే కాదు. నిజానికి బయట నిలబడిన వ్యక్తి వినోద్. అతని ఉద్దేశాలు అస్సలు మంచివి కావు. వాడు దినేష్ను వాడుకున్నాడు. నేను బయటకు వచ్చి మీరు ఏం చెబితే అది చేస్తాను అని చెప్పేలా దినేష్తో మాట్లాడించాడు. బయట వినోద్ మరియు అతని స్నేహితులు ఉన్నారు. వారు దినేష్ గొంతుతో నన్ను మోసం చేశారు. నేను మోసపోయాను. నేను సరే మీరు ఏం చెబితే అది చేస్తాను అన్న మాటను వారు రికార్డ్ చేసుకున్నారు. రేపు పొద్దున నేను ఏదైనా గొడవ చేసినా లేదా వారి మీద నిందలు వేసినా సాక్ష్యంగా వాడుకోవడానికి అలా చేశారు. అంటే వీరు అలవాటు పడిన నేరస్తులు అన్నమాట. అందుకే ఇంత పద్ధతిగా ఇదంతా చేస్తున్నారు. వినోద్ ముందుకు వచ్చి నా చేయి పట్టుకున్నాడు. నేను ఈ స్కూల్కు వచ్చిన మొదటి రోజు నుండే నా కళ్ళు నీ మీదే ఉన్నాయి. ఆహా, నీకు ఎంత అందం ఇచ్చాడు దేవుడు, నిజంగా నీ మీద మనసు పారేసుకున్నాను. కాని మధ్యలో ఈ దినేష్ వస్తున్నాడు. ఈ అందమైన పువ్వును అతనికి దక్కనిస్తానా? ఈ పువ్వు మీద కేవలం నాకే హక్కు ఉంది అని అంటూ వినోద్ నా బుగ్గల మీద చేయి వేయబోయాడు. నేను కోపంతో అరిచాను, నన్ను ముట్టుకోకు, దూరంగా ఉండు. అలా చేస్తే నీ చేతులు విరగ్గొడతాను అని. వాడు నవ్వుతూ, అవునా, నువ్వు నా చేతులు విరగ్గొడతావా? ఈ పువ్వులాంటి మెత్తని చేతులు నాకేం చేయగలవు అంటూ నా చేతులను గట్టిగా నొక్కాడు. నా గొంతులో నుండి ఒక కేక వచ్చింది. నా అదృష్టం బాగుండి దినేష్ ఇంకా స్కూల్లోనే ఉన్నాడు. నా అరుపు వినగానే దినేష్ అక్కడికి వచ్చాడు. వినోద్ మనుషులు దినేష్ను పట్టుకోవడానికి చూశారు. దినేష్ వారి మీద విరుచుకుపడ్డాడు. వారిని కొట్టి వినోద్ వైపు దూసుకొచ్చాడు. అప్పుడు వినోద్ నా చేయి వదిలి దినేష్ వైపు వెళ్లాడు. వెంటనే దినేష్ నాతో, స్వాతి, ఇక్కడి నుండి పారిపో.
అని అరిచాడు. కాని నేను ఇప్పుడు ఎలా పారిపోగలను? ఇక్కడి నుండి వెళ్లడం చాలా కష్టంగా ఉంది. వినోద్ నన్ను ఒక దెబ్బ కొట్టి ఇలా అన్నాడు, వీడు నీ వెనుక ఊరికే పిచ్చివాడిలా పడటం లేదు, నువ్వు నిజంగానే చాలా బాగున్నావు. కాని ఇప్పుడు విషయం ఏంటంటే మేము చేయాలనుకున్నది చేస్తాం, ఆ నింద దినేష్ మీదకు వస్తుంది. ఎందుకంటే అందరి ముందు అతనే కదా నీకు హాని చేస్తానని బెదిరించాడు. దీన్నే సమయాన్ని వాడుకోవడం అంటారు. మాలాంటి తెలివైన వాళ్లే ఇలా చేయగలరు, ఒక అమ్మాయి వెనుక పిచ్చిగా తిరిగే వీడిలాంటి తెలివి తక్కువ వాళ్లు కాదు. అంటే దినేష్కు ఎలాంటి చెడు ఉద్దేశం లేదు, కాని ఈ వినోద్ చాలా దుర్మార్గుడు. ఇప్పుడు మేము ఇద్దరం చిక్కుకుపోయాము. మేమిద్దరం ఒకరినొకరు చూసుకున్నాము, ఎలాగైనా ఈ ఆపద నుండి బయటపడాలని ఆలోచిస్తున్నాము. కాని అది చాలా కష్టం, ఎందుకంటే స్కూల్ ఖాళీ అయిపోయింది. ఈ సమయంలో బాత్రూంలో ఎవరున్నారో ఎవరికీ తెలియదు. బయట నుండి ఎలాంటి శబ్దాలు రావడం లేదు. పైగా రేపు సెలవు కూడా. వారు నా వైపు వస్తుంటే దినేష్ వారిని బెదిరించసాగాడు, ఆమెను ముట్టుకుంటే మిమ్మల్ని వదలను, మీకు చాలా చెడు జరుగుతుంది అని. కాని వాళ్లు నవ్వుతున్నారు, ఎందుకంటే దినేష్ను ఇద్దరు స్నేహితులు గట్టిగా పట్టుకున్నారు, అతను ఏమీ చేయలేకపోతున్నాడు. వినోద్ నా వైపు వస్తున్నాడు, నేను చాలా భయపడిపోయాను. ఆ తర్వాత దినేష్ నాకోసం అటువంటి పని చేస్తాడని నేను అస్సలు ఊహించలేదు. అతను, స్వాతి, పారిపో ఇక్కడి నుండి అని గట్టిగా అరిచి తనే వెళ్లి బాత్రూంలో ఉన్న పెద్ద అద్దాన్ని బలంగా గీకున్నాడు. అతను చేసిన ఆ పని వల్ల చాలా పెద్ద శబ్దం వచ్చింది. అతని పరిస్థితి కూడా చాలా దారుణంగా తయారైంది. అది చూసి వాళ్లంతా భయపడిపోయారు. అరే వీడు చచ్చిపోయేలా ఉన్నాడు, ఆ నింద మన మీదకు వస్తుంది అని భయపడి వాళ్లు అక్కడి నుండి పారిపోయారు. నేను కూడా పారిపోవాలి కాని మళ్ళీ వెనక్కి వచ్చాను. నా అడుగులు వెనక్కి తిరిగాయి. బహుశా అదే క్షణం నాకు దినేష్ మీద ప్రేమ ఉందని అర్థమైంది. ఇప్పటి వరకు నేను ఆ ప్రేమను కాదనుకుంటూ వచ్చాను. అతని పరిస్థితి చూసి నేను చాలా భయపడిపోయాను. కాని అక్కడ జరిగిన గందరగోళానికి స్కూల్ స్టాఫ్లో ఒక వ్యక్తి అక్కడే ఉండి మమ్మల్ని చూశాడు. అతను మాకు సహాయం చేశాడు. కాని దినేష్ పరిస్థితి చాలా విషమంగా ఉంది. అతను బతుకుతాడనే నమ్మకం కలగడం లేదు. రక్తం చాలా కారిపోతోంది. అప్పటికే వాళ్లు అతడిని బాగా కొట్టారు. ఇప్పుడు ఈ గాయం కూడా తోడైంది. ఇదంతా అతను కేవలం నాకోసమే భరించాడు. నేను ఎంతటి మూర్ఖురాలనంటే అతని ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. నేను ఇంకా ఇంటికి రాకపోవడంతో మా ఇంట్లో వాళ్లు నన్ను వెతుకుతున్నారు. నేను వారికి కనిపించాక జరిగినదంతా చెప్పేశాను. నా మాటలు విని ఆ అబ్బాయి పరిస్థితి చూసి అతని వల్లే తమ బిడ్డ ప్రాణం పరువు దక్కాయని తెలిసి మా ఇంట్లో వాళ్లు కూడా చాలా ఆందోళన చెందారు. దినేష్ కోలుకుని ఇంటికి వచ్చాక నేను మా అమ్మతో చెప్పాను, నేను అతడినే పెళ్లి చేసుకుంటాను, నేను అతడిని ప్రేమిస్తున్నాను అని. మా కుటుంబంలో ఎవరూ కూడా తమ ఇష్టంతో పెళ్లి చేసుకోలేదు.
కాని నా తల్లిదండ్రులు నా మాట విన్నారు, నా తోబుట్టువులు అందరూ నాకు మద్దతుగా నిలిచారు. సాధారణంగా మేము గొడవ పడుతుంటాం, కాని అవసరానికి తోబుట్టువులే అండగా నిలిచారు. మా చెల్లెలి సంతోషం ఎందులో ఉంటే తన పెళ్లి అతనితోనే చేయండి. తను సంతోషంగా లేకపోతే మేము ఎలా సంతోషంగా ఉంటాం అని వారు చెప్పారు. అలా నాకు దినేష్కు పెళ్లి ఖాయమైంది. రెండు నెలలో మా పెళ్లి జరిగింది. కాని ఈ విషయాన్ని మేము ఎవరికీ చెప్పలేదు. త్వరగా పెళ్లి ఎందుకు చేశారంటే సంబంధం ఖాయం కావాలని. అప్పటికి మా ఫైనల్ ఎగ్జామ్స్ ఇంకా అవ్వలేదు. మా పెళ్లి చాలా సాదాసీదాగా జరిగింది. రిసెప్షన్ మాత్రం ఘనంగా చేద్దామని అనుకున్నాం. మేము ఇప్పుడు కలిసే కూర్చుంటాం, మాట్లాడుకుంటాం, నవ్వుకుంటాం. మేము భార్యాభర్తలమని ఎవరికీ తెలియదు. అందరూ మేము కేవలం ప్రేమలో ఉన్నామని, రిలేషన్షిప్లో ఉన్నామని అనుకుంటారు. అది చూసి మాకు చాలా నవ్వు వస్తుంది. వినోద్ మరియు అతని స్నేహితుల మీద మేము ప్రిన్సిపాల్కు ఫిర్యాదు చేశాము. ఆయన వారిని స్కూల్ నుండి తీసేశారు మరియు ఒక నోటీస్ కూడా ఇచ్చారు. దాని ప్రకారం వారు మూడేళ్ల వరకు ఏ స్కూల్లోనూ చదువుకోలేరు, ఏ స్కూల్ కూడా వారికి అడ్మిషన్ ఇవ్వదు. మా స్కూల్ చివరి ఏడాదిని మేము మంచి స్నేహితుల్లా గడిపాము. చదువు పూర్తయ్యాక నా దినేష్ నన్ను మా ఇంటి నుండి పంపించుకు వెళ్లడానికి, అత్తారింటికి తీసుకెళ్లడానికి వచ్చాడు. ఆ రోజు నా జీవితంలోనే అత్యంత అందమైన రోజు. ఈ రోజుకి ఈ విషయం జరిగే రెండేళ్లు అవుతోంది. నిన్ననే మా పెళ్లి జరిగినట్లు అనిపిస్తుంది. అతను ఒక్క క్షణం కూడా మారలేదు. అతను అంటాడు, స్వాతి, నేను ఎలా మారుతాను? నాకు నీ మీద రోజురోజుకీ ప్రేమ పెరుగుతూనే ఉంది. అది ఎంత అంటే నేను మాటలో చెప్పలేను అని. మేము ఇద్దరం కలిసి చాలా సంతోషంగా ఉన్నాం. మళ్ళీ కొత్త కథతో కలుద్దాం. వెళ్లే ముందు ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి.